నువ్వు ఒకటి చెప్తాను, నువ్వు అత్తవా? అయ్యా ఏం జరుగుతుంది అంటే కొడుక, కరోనా వస్తుంది, కరోనా వచ్చింది, ఎక్క నా పెళ్ళానికి నాకు వచ్చింది. ఏం చెప్పాలి చెప్పు. నా బిడ్డ ఫస్ట్ బిడ్డ నా కొడుకవా, నాకు పెళ్ళం ఉన్నది, మీరు ఏమనుకోవద్దు, డిస్టర్బ్ కావు.
ఆ,
నా పెళ్ళం ఇక చెప్పద్దు కానీ రాజేంద్ర అన్నకు వీళ్ళకు వీళ్ళందరికీ తెలుసు.
ఆ.
అక్క కూడా కళాకారినే, పాటలు పాడుతుంది.
నేను ఇట్లు నేను ఇట్లుంటా కావచ్చు కానీ అది హీరోయిన్ సూపర్ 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 అంటానా, మామూలు కాదు.
రేలా రేలా
అమ్మాయి ఫోటో మరి చూపెట్టుర్రనా.
రేలా రేలా బాగాలేదా
ఎస్ ఎస్
నమ్మిరు వాళ్ళు, నమ్మిరు కానీ ఇక.
సారంగ దర్యా ప్రోగ్రాం కొట్టి జ్యోతిని కొట్టండి, పేరు వెళ్తుంది నా భార్య. సరే అది అట్లా ఉండదు కానీ తప్పది, పెళ్ళమాయ మనమేమో ఇట్లా కదా.
ఆ,
ఇక ఏం జరుగుతుందో నేను చెప్పుకోవాలా.
ఆ,
చెప్పాలి
అంబాల సీన్ అన్న దానికి సౌండ్ పెట్టాలనా కదా.
అంతే. అవును,
శంకర ఇదంతా కంకర, చెప్పక తప్పకపోతలేదు.
నువ్వు మొత్తం కంకెర. మేము అత్తాంటే కూడా కంకెరే, మేము అత్తాంటే కూడా అంత కంకెరే.
అవునా కదా?
అవును.
వన్ టూ త్రీ కళాకారులంతా ఫ్రీ.
ఆ,
ఆ, ఫ్రీ.
కృష్ణ రెడీలు ఉండాలి, మురళి వాయిద్యం కాకుండా ఇట్లా ఉండాలి నువ్వు,
ఆ, ఆ.
ఆ, ఆ.
అంతేనా? ఏం చెప్పాలి కొడుక, చేతగాని పనని ముచ్చటినాలే జాగ్రత్త.
ఉమ్.
గటే పోతానా. మా అన్న చిరంజీవి ఏడున్నాడు, మీరు రావా పెద్ద మనిషి.
వాడు
అన్న సెల్ కంప్లీట్ చేసి దాంట్లో పోరాదు.
రావే పెద్ద మనిషి.
సెల్ అది కంప్లీట్ చేయి.
చెల్లే మన పల్లెల్లోకి సెల్ ఫోన్ వచ్చిందే, సెల్ ఫోన్ వచ్చిందే, గా గల్లీలున్నా గా ఢిల్లీలున్న మనిషిని కూడా తొందర పడుతుంది.
మనిషిని కూడా తొందర పెడుతుంది.
మన పల్లెల్లోకి సెల్ ఫోన్ వచ్చిందే, సెల్ ఫోన్ వచ్చిందే, గా ఢిల్లీలున్న మనిషిని కూడా తొందర పడుతుంది.
ఢిల్లీలున్న మనిషిని కూడా తొందర పెడుతుంది. ఆ ఢిల్లీలున్న మనిషిని కూడా తొందర పెడుతుంది.
అయ్యా సెల్ ఫోన్ చాలా పవర్ఫుల్.
ఆ, ఓకే.
కరోనా వచ్చిన టైం నా ఇంటి పక్కకే మా బామ్మరిదిల్లు ఉంటుంది.
ఆ, ఆ,
ఫోన్ ఫాడు కానీ ఏం చెప్పాలి కొడుకు ఏమంటాడు, ఏ ఇటు కాలు రా అటు కాలు రా అంటాడు.
ఆ, ఆ.
ఓర్ని అక్క నేను పోసుకుందామని బయటికి వెళ్ళా, నీ అక్క ఈడు నన్ను కాలువమంటాడా?
పబ్జి.
ఓ బాబు, ఓ తాడు బాబు, ఏమో ఈడేదో కాలువమంటాడని నేను లేచా.
ఆ,
ఏం చెప్పాలి భయ్యా, పోరడు పాడు కానీ పబ్జి చూసి తెల్లంగా పొద్దున దాకా సెల్ ఫోన్ చూస్తాడు, తెల్లదాకా కలవరిస్తాడు నన్ను ఆడు చెప్తాడు.
పబ్జి.
నీ యొక్క నాకు వచ్చేది పోయింది వాడు, నేను ఏం చేయాలి? వాడు కాలు కాలు అంటే నేను యొక్క నన్ను కాలుతాను కాలుతాను, నేను అంగడైతాను, మరి నేను ఏం చెప్పాలి? అవునా?
అవు
పల్లెల్లో ఉన్నటువంటి జానపదం చాలా గొప్ప విషయం. పల్లె తల్లి వంటిది, పట్నం ప్రియురాలు వంటిది. పల్లె తల్లి వంటిది, పట్నం ప్రియురాలు వంటిది. పల్లె తన ఒడిలోకి రమ్మంటది, పట్నం నాలుగు కాసులు రమ్మంటది. అదే మనం పట్నం పోతే అవ్వ మంచి నీళ్ళు ఇవ్వంటే పైసలు ఎక్కువ అంటాడు. అదే ఊళ్ళోకి వచ్చి నీళ్ళు ఇవ్వంటే చెంబ నీళ్ళు కాదు, బిందె నీళ్ళు ఇస్తారు. అవునా కదా?
అవు అవు
ఎస్. చుట్టూరు సుక్కజొన్న అన్నాడు మా మొక్కజొన్న, చుట్టూరు సుక్కజొన్న అన్నాడు మా మొక్కజొన్న, మొక్కజొన్న తోటలోన కావలున్నావో కన్నె పడుసా, మంచ దిగి మర్యాద గనవే. తిరుమాని గుంజాల తీరైన మంచాల, తిరుమాని గుంజాల తీరైన మంచాల, హాయిని తడుకల వరుసగా వలనే, మంచ దిగి మర్యాద గనవే. పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాదే, నా పల్లెటూరిలో నా ఆడేటి ఆటలే మాదే.
వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాదే, నా పల్లెటూరులో నా ఆడేటి ఆటలే మాయే.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
నానగమత్త సిరియాల హరిచంద్ర అల్లిరాణి కాతలేమి, నా పల్లెటూరులో నా బాగోతాల తోలేమి.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
నానగమత్త సిరియాల హరిచంద్ర అల్లిరాణి కాతలేమి, నా పల్లెటూరులో నా బాగోతాల తోలేమి.
పండు వెన్నెలలోన వెన్నెలలోన ఆడేటి ఆటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
నా పల్లెటూరులో నా బాగోతాల తోలేమి.
నా పల్లెటూరిలోన బాగోతాల జోరేది, పల్లెటూరిలోన బాగోతాల జోరేది.
అయ్యా, వెనుకట చింత చెట్టు కింద సింధు యక్షగానం అంటే ఎంత ముందుకుండేది.
అవు
ఈ రోజులలో సినిమాల జోరైంది, సీరియల్ మొదలైంది, పల్లె పాటలు కనుమరుగైపోయినాయి. సమాజం కోసం నేను చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. నా పిల్లగాలని అన్న,
అన్నా ఉన్నా
నా బిడ్డ థర్డ్ క్లాస్, నా కొడుకు ఎల్కేజీ.
అన్నా ఓకే. ఎల్కేజీ కొడుకు బిడ్డ, బిడ్డ మూడో తరగతి, మూడో తరగతి కొడుకు అన్న.
లంజ నా బిడ్డ ఆమె కోసం నేను చచ్చిపోతా. ఈ లంజ కొడుకు అనవలసిన నా కొడుకు
ఈ అనకు ఇక అనకే, ఈ ఎల్కేజీకే ఆనకు అనకు జర బాడుకోవని కానీ గంట ఆ.
ఎల్కేజీ ఐదేళ్ళ సంవత్సరాలు పుట్టిండు బిడ్డ, ఐదు పదేళ్ళు వీడు ఐదేళ్ళకు పుట్టిండు.
ఉమ్. ఉమ్.
ఈ లంజోడికి ఏమంటాడు తెలుసా?
అట్లా అనకు, అట్లా అనకే, చిన్నది చిన్నది తిట్టు.
అవ్వతోడు అంట. ఇక నాకు వశం అయితే లేదని నన్ను పప్ప అంటాడు.
ఆ. ఆ.
పప్ప నా పెళ్ళం పొద్దున్నే నీళ్ళు కాబడుతుంది, మమ్మీ నేను తానం చేయ అంటాడు.
ఆ. ఉమ్.
ఎందుకు నా లంజోడు కంటే తానం చేయించి నన్ను బడికి పంపుతుంది అని ఆడికి ఆడికి అర్థమవుతుంది.
ఆ.
అక్కడ
ఆ.
రాముల ఆడి చేసే పని నేను చేయాలి.
ఆ.
పువ్వ కూర అడుగుతాడు లంజ కొడుకులు బడికి పోవాలని.
ఇక అంతే అడిగా లంజోడు కనుకే ఇక.
నా పర్సనల్ బువ్వ పెట్టి కూలర్ కాడ చల్లగా పెడతాడు.
ఆ.
పప్ప ఇదెందుకు అంటాడు.
పప్ప. ఆ.
ఓ లంజ కొడుక నువ్వు దయచేసి అవ్వదు ఏం చెప్పాలి, నువ్వు బడికి పోవాలరా యోగిట్లా ఇన్ని రోజులు నేను పోనంటాడు.
అరే మళ్ళీ అలాగే దండ దండ పెడతా, దండ పెడతా. ఆ. మూడు రోజులు, మూడు నాలుగు రోజులు.
ఈ మూడుని రెండు అంటాడు, రెండు రోజులు పోను పప్ప అంటాడు.
ఆ. అన్న.
లంజ కొడుక నీకేం చెప్తాను రల్లా, లేదు పప్ప రెండు రోజులు పోను అంటాడు.
ఆ.
మమ్మీ
ఇప్పుడు నిన్ను వాళ్ళు లడ్డు అనుకోమనాలా, పప్పు అనుకోవాలా వాళ్ళు?
నన్ను పప్ప అనుడు, నా కొడుకు నా నా పిల్లగాడు
తెల నీ కొడుకు అన్నాడు కానీ ఇప్పుడు నేను ఈ కానీ పప్పే అంటారు రేపటి నుంచి బోరింగ్ల కాడ.
అన్నా మంచిదే సంతోషం. కానీ నేను ఏం చేయాలి అయ్యా?
ఆ.
అవ్వ బాగా నా బిడ్డ నాకు నా ప్రాణం.
ఉమ్. ఆ.
నేను తిరిగి తిరిగి ఇట్లాంటి ప్రోగ్రాంలు పోయి కొంచెం నా కిరి నా కాలు ఇరిగిపోయింది కదా, ఈ కడకాలు ఇరిగిపోయింది, కొంచెం వాపచ్చి జీర్ణిలో పోతే నా బిడ్డ కాళ్ళు అవుతుంది.
అవును అవును. ఉమ్.
అవ్వ బాంచన్ నువ్వు ఏడ చదువుతావు బిడ్డ నాన్న?
ఉమ్.
నైన్ నైన్ ఇయర్స్ పాపకు, తొమ్మిది సంవత్సరాలు.
ఆ. ఉమ్.
నా బిడ్డ నాకు ఆర్ట్కు సంబంధించిన ఒక మాట అన్నది, ఇది పర్సనల్ నిజం చెప్తున్నాను.
అన్న అన్న.
నీ కొడుకు పుట్టుక నుంచి ఆయన మంచిగా చూసుకుంటాను పాప, నన్ను గవర్నమెంట్ స్కూల్లో చేసినామని అంటే నా ప్రాణం వెళ్ళిపోయింది
ఉమ్, ఉమ్. అన్న పరిస్థితులు, మన ఆర్థిక పరిస్థితులు అట్లా ఉంటాయి, ఏం చేస్తామా?
వాస్తవం. కానీ అయినా మంచిదే అని అమ్మ నేను తొమ్మిది నెలలు నేను సస్పెండ్ అయి ఉన్నా ఒక నౌకర్లా, అయినా కానీ మానవత్వంగా మంచిగా బతుకుతున్నా.
ఉమ్. అవును.
నా బిడ్డని ఖచ్చితంగా నా కొడుకుతో పాటు చదివించాలని నా భార్యతో పాటు ఇల్లు పెట్టుకొని అదే స్కూల్లో చేర్పించిన థర్డ్ క్లాస్.
thank you అన్న, thank you. Super super super. చలో అందుకో ఇక అన్న.
అది పర్సనల్ చెప్పుకోవాల్సిన విషయం, కొంచెం చెప్పుకోవాలి, ఇట్లా నడుస్తా అంటే వెళ్ళిపోతుంది.
రెడీ.
అయ్యా పల్లె తల్లి వంటిది, పట్నం పిల్లలు వంటిది. పల్లె తన ఒళ్ళోకి రమ్మంటది, పట్నం నాలుగు కాసులు తెమ్మంటది, నాకు కొన్ని మంచినీళ్ళు తెమ్మండి,
అవు మంచి మంచి.
అట్లుంటది. అయ్యా నువ్వు ఎప్పుడు రావాలో నేను అప్పుడు రప్పిస్తా, నా మనసులో ఉన్నావు నువ్వు. అరే నాకు తెలియదా?
నేను లేనా?
నన్ను పనివాడ పిలిపించారు, నేను ఎందుకు పోవాలి ఉత్తగా?
పోలేదు, వాళ్ళకి మాట ఇచ్చిన.
అయ్యా
చలో
ఆ కృష్ణ గారి ఇంట్లో ఇలా పడుకోని రేపు పొద్దున ఏమైనా తెల్లగాలు చెప్తే నేను వెళ్ళిపోతా, లేకపోతే లడ్డయ్య బైక్ ఎక్కి వెనక టైరు వలుగుతుందంటే ఎక్కిపోతా.
రెడీ, చలో
రైట్, శబాష్. వన్ టూ త్రీ కళాకారులు శబాష్.
రెడీ.
రైట్. అయ్యా ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. పల్లెల్లో ఉన్నటువంటి పల్లె పాటలు చూసినట్టు అంత ఇంత కాదు. ఈ రోజులలో సినిమాలో జోరైంది, సీరియల్ మోజైంది. ఇవాళ ఏం వారం? శనివారం.
శనివారం
సగం సీరియల్ అయిపోతాయి. అవునా? సీరియల్ మామూలు కాదు,
ఏం లేవు, పన్నెండు అవుతుంది ఇప్పుడు.
అయిపోతుందా?
వాళ్ళు అల్లాడేది కూడా ఏం లేదు.
అప్పటికి కూడా ఇప్పటికి వచ్చి ఉన్నారు మనోళ్ళు, చాలా గొప్ప వాళ్ళు. అవునా కదా?
అవునవును అవును
సూపర్, సంతోషం అమ్మ. మీ అందరికీ మేము దండం పెట్టుకోవాలి. శబాష్. అయితే అయ్యా పాటలు చాలా గొప్ప విషయం, ఆషామాష కాదు.
అవును.
వన్ టూ త్రీ కళాకారులు. రైట్. వాడకట్టు అమ్మలక్కలు ఒక్కతనగూడి సుఖముడు ఆడేటోళ్ళు, నా పల్లెటూరిలో నా ఉయ్యాల పాట వాడేటోళ్ళు.
ఆడేటి పాటలే మాయే, మా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే,
నా పల్లెటూరిలో
ఆడేటి ఆటలే మాయే,
నా పల్లెటూరిలో నా బాగోతాలతోనేది,
మా పల్లెటూరిలోన బాగోతాల జోరేది,
నా పల్లెటూరిలో నా బాగోతాలతోనేది.
మా పల్లెటూరిలోన బాగోతాల జోరేది.
ఆ రోజుల్లో ఎవరైనా ఇట్లాంటి చనిపోతే సింధు యక్షగానం చింత చెట్ల కింద కూర్చొని సింధు యక్షగానం కడితే ఎంత ముద్దుగుండేది.
అవును అవును, లేవు.
అట్లాంటి ఆటలు పాటలు చేంజ్ అయిపోయింది.
అవు మొత్తం
సింధు యక్షగానం ఎటు ఉండాలి చెప్పండి.
చెప్పు.
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన ఏర్పరించారే లలన, ఎవరే ఈ వనములోన,
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవరే ఈ వనములోన,
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనము ఏర్పరించారే లలన, ఎవరే ఈ వనములోన.
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవరే ఈ వనములోన.
సున్న సనపడ సురేంద్రుడా, ఎవతివే నా వనములకు వచ్చితివి స్వామి?
ఆహా ఏమి చెప్పు,
స్వామి స్వామి ఎవరమైతేమి పొమ్మి
చెప్పు. రెడీ ఉన్నారు వాళ్ళు.
ఎగేసుకోవాలి నేను. ఎవరమైతేమి పొమ్మి.
<laughs>
ఇట్లాంటి పాటలు లేవు, ఇట్లాంటి ఆటలు లేవు. ఏమన్నంటే కొడుక బడికి పోయే పోరగాళ్ళు వచ్చి బుక్కులు పక్క పెట్టిందంటే అయిపోయి చిక్కు బుక్కు రైలు తీసుకోవడానికి.
కథ
హృదయం ఎక్కడున్నది ఎడమ పక్క డబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకున్నది. ఇట్లాంటి పరిస్థితి ఏం చెప్దాం పిల్లగాళ్ళకు?
ఏంటిది?
ఆ?
ఆ,
ఆ? ఏం చెప్పాలి కొడుక ఓ అయ్యా, సినిమా పోయినా పదిహేను కిందట చూడ చూడొద్దామని నాకు అసలే నడవదు.
ఆ, వింటానా నువ్వు? నీకు సినిమా నీకు నడవై కదా సినిమాలు. ఆ, ఆ, ఆ,
పోయినా కుర్చీలో కూర్చున్న కొడుకు నీకు నాకు నోకియా, ఈ శివుడు ఒక్కు నాకియా, ఇట్లాంటి పరిస్థితి వచ్చింది.
ఆ.
ఏం చెప్పాలి?
బతుకు మంచిగా లేదు, బతుకు మంచిగా లేదు, ఇక గట్ల అయిపోయింది.
ఏం చెప్పాలి చెప్పు కొడుక. ఇక ఇది కాకపోతే ఇంట్లో కొడుక నా పెళ్ళం పోరగాళ్ళు మొన్న నుంచి బడిపోతారని కానీ అంతకుముందు టీవీ ఆన్ చేస్తా కొడుక పొద్దున్నే
ఆ, ఆ,
ఆ,
నై నైన్కి వీళ్ళు వచ్చిర్రు.
ఆ, ఆ,
వచ్చినావు కదనే, ఇక నాకు సపరేట్ రూమ్ కొడుక.
ఆ,
టీవీ ఆరు అవుతుంది. ఎటువంటి పాట వచ్చుడు అబ్బని తీయని
ఆ. అబ్బని తీయని దెబ్బ ఎంత ఉంది ఓయబ్బా.
దెబ్బ కొడితే కమ్మగుంటా, గుయ్యమంటది గట్టిగానే.
దెబ్బ దెబ్బ దవడ పలుడు చేతులు పడతాయి. ఇట్లాంటి పాటలు అరే పెట్లు నా పిల్లవు. ఏం చెప్పాలి? ఇంకేమంటాను? అది లాస్ట్ పోతా కదా. చెప్తలేరు మీరు, చేయరా నన్ను చెప్తే
రాని వరుసగా వస్తాండి. ఏం అదే మధ్యలో అది చేయకూడదు అన్నాను, వరుసగా వస్తాను.
కొంచెం వరుసగా పోతాను.
దా అట్నే.
ఇక ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఓ అయ్యా, సంక్రాంతి పండుగ వస్తుందని
పండు వెన్నెలలోన ఇది కంప్లీట్ అయినాకనే.
పోతాను, మళ్ళనే పోతాను.
ఓకే.
అక్కని భావం తీసుకురావాలని మా వదలేదు.
ఉమ్,
సంక్రాంతి పండుగ
ఉమ్,
మా అక్కకు ఇద్దరు కొడుకులు, నాకు అప్పటికి ఒక బిడ్డ.
ఉమ్, ఉమ్,
ఏం చెప్పాలి కొడుక,
ఆ,
మటన్ తెద్దామని మార్కెట్కు పోతాను.
ఆ,
మార్కెట్కు పోయే లోపల పోరగాళ్ళు పాడుగాని లొల్లి పెట్టుకుంటారు.
ఆ,
వీళ్ళు లొల్లి పెడతాను టీవీ ఆన్ చేసిన.
ఆ,
నా ఇంట్లో బ్లాక్ అండ్ వైట్ టీవీ.
అవును.
ఇక ఏమొస్తుంది కొడుక,
ఏమొత్తాది?
ఏమొస్తుంది?
టీవీలో ఏమత్తే పోరగాళ్ళు అదే చేస్తారు.
అంతే.
ఏమత్తాంది?
ఏమత్తాది?
గాజువాక పిల్ల మే గాజులో కాదా,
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 గాజువాక పిల్ల మే గాజులో కాదా, నీ చెయ్యి చాపలేదా, నీ చెయ్యి ఆపలేదా, మా గాజు దొరకలేదా, గాజువాకే పిల్ల మాది, గాజులమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజులమే పిల్ల మాది. సిరిపురం పిల్ల మేము చీరలో కాదా,
సిరిపురం పిల్ల మేం చీరలో కాదా,
సిరిపురం పిల్ల మేము చీరలో కాదా,
సిరిపురం పిల్ల మేం చీరలో కాదా.
సిరిపురం పిల్ల మేము చీరలో కాదా, నీ చీర ఇప్పలేదా, చీర ఇప్పలేదా అనగానే కొడుక పోరడు,
నీ కొడుక పోరడే, అల్లుడు అల్లుడు
అల్లుడు పోరడు పోయి కొడుక పోరు లంగని బట్టి కాబట్టి
వీడియో చెప్తాను. ఓకే, నేను అటు ఉంటా, మనలోకి ఇబ్బంది అవుతుందా?
కవర్ చేస్తాను. చీర ఇప్పలేదు అనగానే మా అల్లుడు పోరడు పోయి పోరడు పాడు కాని కొడుక పోరు లంగని కాబట్టి. అయ్యో టీవీలో సంస్కృతి అట్లుంటది, అటు పోతాను.
అంతే,
ఇట్లాంటి పరిస్థితి
నాగరికత నాశనం అయిపోయింది. వెనుకటి రోజులు లేవు, బంధాలు లేవు, బంధుత్వాలు అన్నీ కలిసిపోయినాయి, సంస్కృతి సాంప్రదాయాలన్నీ నాశనం అయినాయి కదా అట్లా.
నాశనం కాదు, గంగల కలిసిపోయింది. వెనుకట గూడానికే బలము, ఆహా ఆహా, వెనుకట గూడానికే బలము, గుండెకాయ లాంటి కూలానికి ఒక పెద్ద మనిషి.